Hi friends, welcome to MLA Varanasi Surya. ఈరోజు ఖచ్చితంగా నా గురించి చెప్పాల్సిన టైం వచ్చింది. సో ఇంతవరకు నేను చేసిన వీడియోలు కావచ్చు, ఎంతోమందిని ట్రోల్ చేసిన విషయం కావచ్చు, అన్నీ మీకు తెలుసు. సో MLA Varanasi సూర్య అని ఛానల్ పేరే పెట్టిన ఈ వారణాసి సూర్య ఏ పార్టీలో ఉంటాడు, సో రాజకీయంగా ఎలాంటి అడుగులు వేస్తాడు ఏంటి అనేది చాలామందికి ఇంకా క్లారిటీ రాని విషయం. సో నేను నా గురించి పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ వీడియోలో నేను మీకు పూర్తి స్థాయి క్లారిటీ ఇస్తున్నాను. సో మొట్టమొదటగా నేను చెప్పేది ఏంటంటే, పార్టీల విషయం కాసేపు పక్కకు పెడితే నేను కరుడుగట్టిన జన సైనికుణ్ణి, జనసేన కోసమే పనిచేసే ఓ జన సైనికుణ్ణి. సో జన సైనికులు చాలామంది ఉంటారు, లక్షల్లో ఉన్నారు. కానీ నాకు వాళ్ళకు తేడా ఏంటంటే కరుడుగట్టిన జన సైనికుణ్ణి. అంటే ఏదైనా కూడా ఒక అంశం వచ్చినప్పుడు జనసేన మీదకి ఎవడైనా అటాక్ చేసినప్పుడు నా నుంచి తప్పించుకోవడం ఎవడి వల్ల కాదు. ఎంతకైనా వెళ్తాను, ఎంత దూరమైనా వెళ్తాను. సో ఏదో సాఫ్ట్గా నా వీడియోలు ఉంటాయనో, లేదా చాలా పద్ధతిగా అంటే జనసేన మీద అటాక్ చేసే వాళ్ళ మీద నా వీడియోలు ఉంటాయనో ఇవన్నీ ఊహించద్దండి. చాలా దారుణంగా ఉంటాయి. ఎంతగా అంటే వీడితో ఎందుకు పెట్టుకున్నావురా బాబు అన్నంతగా నా వీడియోలు ఉంటాయి. సో ఇది ఫిక్స్ అవ్వండి. సో రెండోది ఏంటంటే, టీడీపీ ప్రజెంట్ మన కూటమిలో ఉంది. దాని తర్వాత మనము బీజేపీతో అలయన్స్ అయ్యి ఉన్నాం. ఇవన్నీ విషయాలు పక్క పెడితే, టీడీపీ, కాంగ్రెస్, బీజేపీ ఇవన్నీ విషయాలు పక్క పెడితే జనసేన నాకు ముఖ్యం, జనసేన మాత్రమే నాకు ముఖ్యం. సో నేను చేస్తున్న పని ఏంటంటే, ప్రజెంట్ చేస్తున్న పని, జనసేనలో చాలా కలుపు మొక్కలు ఉన్నాయి. ఆ కలుపు మొక్కల్ని ఏరే ప్రయత్నం చేస్తున్నాను ప్రజెంట్. అందులో భాగంగా ఈ రాజేష్ అనే మహాసేనాని ఒక బోర్డు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు అలిగేషన్ చేసే రాజేష్ అనే వాడిని ఎలా ఉతికానో మీకు తెలుసు. బండకేసి ఉతికి ఆరేశాను. కానీ ఇంతవరకు కౌంటర్ వీడియో రాలేదు అంటే నా గురించి వాడికి క్లియర్గా తెలిసి ఉంటుంది. చాలా క్లియర్గా నా వీడియోలు ప్రతిదీ వాడు గమనిస్తున్నాడు. ఆ విషయం కూడా వాడి చుట్టూ ఉన్న నా జన సైనికులు నాకు సమాచారం ఇస్తూనే ఉన్నారు. రైట్. దాని తర్వాత రీసెంట్గా మీరు ఐకాన్ బాబు గురించి చూశారు. సో తను పూర్తిగా స్టాండ్ తీసుకునేసి పవన్ కళ్యాణ్ గారి మీద అగనెస్ట్గా ఉన్నప్పుడు నేను ఎందుకు ఊరుకుంటాను?
ఆ వీడియోలు ప్రతిదీ అంతవరకు వెళ్ళేంత వరకు నేను ప్లానింగ్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నాకున్న పెద్ద నెట్వర్క్ ఏంటంటే సోషల్ మీడియాలో నాకు వెల్ విషర్స్, నా జన సైనికుల్లోనూ నా వీర మహిళల్లోనూ నన్ను అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏకంగా డైరెక్ట్గా ఎంత పెద్ద స్థాయి వ్యక్తి అయినా కూడా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ నాకు వచ్చేస్తాయి. సో నా వీడియోలు డైరెక్ట్గా వాళ్ళకే షేర్ చేసేంత ధైర్యం ఉంది, ఆ కమ్యూనికేషన్ నాకుంది. ఓకే, సో జనసేనని ఎవరు టచ్ చేసినా కూడా ఊరుకోను, ఇది క్లియర్. సో ఇలా ప్లాన్ చేసుకుంటూ వెళ్ళే ప్రాసెస్లో నా జర్నీ ప్లానింగ్ ఏంటి, అసలు జనసేనలో మనకు సీట్ ఇచ్చే ప్రాసెస్ ఉంటుందా లేదా, ఇవన్నీ విషయాలు మాట్లాడితే సో ఖచ్చితంగా జనసేన దగ్గరికి, మా అధినాయకుడి దగ్గరికి నేను ఖచ్చితంగా వెళ్తాను. వెళ్ళే ప్రాసెస్ నేను చేయాల్సిన అవసరం లేదు, నేను ఏ ప్రయత్నం చేయను. నా పనులే నా పవన్ కళ్యాణ్ దగ్గరికి నన్ను తీసుకెళ్తాయి. సో ఇంక్లూడింగ్ అంటే ఈరోజు నేను చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ప్రజెంట్ కార్ డ్రైవర్తో సహా నాకు తెలుసు, అక్కడ ఏం జరుగుతుందో కూడా నాకు తెలుసు. సో అంత క్రిస్టల్ క్లియర్గా నేను జనసేన చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలని నేను స్కాన్ చేస్తూ ఉన్నాను. సో ఆ ప్రాసెస్లో ఎక్కడైనా స్కానింగ్, నా స్కానింగ్లో ఎవడైనా కూడా కలుపు మొక్క ఉన్నాడు అని తెలిస్తే నా ఛానల్ నుంచి ఉతికి ఆరేస్తాను, మామూలు కూడా కాదు. అందువల్లే ఎవరికీ తెలియని ఎన్నో విషయాలు నా నుంచి మీకు అప్డేట్లు వస్తూ ఉంటాయి. జనసేనకి నేను ఒక బాడీ గార్డ్, ఒక హనుమంతుడు లెక్క. హనుమంతుడు సాఫ్ట్ అయితే కాదు ఖచ్చితంగా, అవునా? చాలా ఎనర్జెటిక్గా ఎలాంటి వాళ్ళనైనా, జనసేనని డిస్టర్బ్ చేసే ఎలాంటి వాళ్ళనైనా బండకేసి కొడతాను. ఇది క్రిస్టల్ క్లియర్గా అందరికీ తెలియాలని చెప్తున్నాను నేను. హార్డ్ కోర్ జన సైనికుని నేను, ఒక హనుమంతుణ్ణి, శ్రీరాముడు లాంటి ఆ పవన్ కళ్యాణ్ గారికి ఒక హనుమంతుడు ఎవరైనా ఉన్నాడంటే రానున్న రోజుల్లో వారణాసి సూర్య అనే ఉంటాడని ఘంటాపదంగా చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. ఎందుకంటే నేను తీసుకునే, అంటే నేను చేయబోయే కార్యక్రమాలు కావచ్చు, నేను తీసుకునే స్టాండ్ కావచ్చు, ఎవ్రీథింగ్ మిస్మరైజింగ్గా ఉండబోతున్నాయి. సో అందరికీ క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, ఏ పార్టీ కండువా పొరపాటును కూడా వేసుకోను. జనసేన నాకు ముఖ్యం. జనసేన డెవలప్ కావడానికే నా అడుగులు ముందుకు పడుతూనే ఉంటాయి. జనాలలో ఉంటాం, జనసేన కోసమే పాటుపడతాం. సో ఇంకొక విషయం మీకు క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, నేను ఆల్రెడీ కొన్ని వీడియోలో క్లారిటీ ఇచ్చాను, ఇప్పుడు కూడా క్లారిటీ ఇస్తున్నాను వినండి. జనసేనలో నాకు ఎమ్మెల్యే సీట్ రాకపోతే ఊరుకోను.
కన్ఫర్మ్గా ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. అంతే తప్ప నా పవన్ కళ్యాణ్ గారి మీద ఒత్తిడి తీసుకురావడము, నెగిటివ్గా మాట్లాడము, సో పార్టీలోకి నేను ఎలాగూ ముందుకు వెళ్ళను. ఎందుకంటే పార్టీ బయట నుంచే నా పనులన్నీ ఉంటాయి. అందరూ లోపలుండి సో అక్కడ ఏదైనా ఆశించి తను రాకపోతే భంగపాటు అయిపోయి పవన్ కళ్యాణ్ గారి మీద ఒత్తిడి తీసుకురావడం, నెగిటివ్గా మాట్లాడడం ఇవన్నీ చేస్తున్నారు. నేను పార్టీ లోపలికే వెళ్ళను, పార్టీ బయట నుంచే నా జనసేన కోసం నేను పోరాడతాను. సో అలాంటి సిచ్యువేషన్ వస్తే, ఎమ్మెల్యే సీట్ రావాలనే సిచ్యువేషన్ అటు వచ్చిందనుకోండి, వెల్ అండ్ గుడ్, welcome చేద్దాం. రాకపోయినా నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను, అది కూడా జనసేన కోసమే. ఇది నా క్లారిటీ. సో ఇప్పటికి చాలు ఇది. దీని తర్వాత ఏం చేయబోతున్నాను, జనసేన కోసం నేనేం చేయబోతున్నాను, జనసేన డెవలప్ కావడానికి నా కార్యక్రమాలు ఎలా ఉంటాయి, ఈ కార్యాచరణ అంతా ఆఫ్టర్ 10,000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత నా కార్యాచరణ మొదలవుతుంది. సో మీరు నాలాంటి జన సైనికుడిని చూసి ఉండరు, చూడబోరు కూడా. So thank you so much. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. Thank you.